యంగ్ టైగర్ ఎన్టీఆర్ నటించిన దేవర సినిమా నుంచి తాజాగా మరో ట్రైలర్ విడుదల కాగా, ఈ ట్రైలర్ను మరి తన భూతో భవిష్యత్తు అనే విధంగా ఉందని, కమర్షియల్ అంశాలతో ఉన్న ఈ ట్రైలర్ ఫ్యాన్స్ను ఎంతగానో నచ్చిందని కామెంట్లు వ్యక్తపరుస్తున్నారు. కమర్షియల్ అంశాలతో ట్రైలర్ నెక్స్ట్ లెవెల్లో ఉందిగా అంటూ అభిమానులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. దేవర సినిమా ఫస్ట్ ట్రైలర్తో పోలిస్తే సెకండ్ ట్రైలర్ మరింత బెటర్గా ఉందని అభిమానులు తెలుపుతున్నారు. ఈ తరుణంలోనే మరి నందమూరి బాలయ్య సైతం ఈ ట్రైలర్ చూసి ఎంతో సంతోషం వ్యక్తం చేశారు. ఎన్టీఆర్ ఎంతో ఉన్నతమైన వ్యక్తి అని, మరి ఎన్టీఆర్ దేవర ట్రైలర్ చూసి మతిపోయింది అంటూ కూడా సెన్సేషనల్ కామెంట్ చేశారట. దేవర సినిమా ఫస్ట్ ట్రైలర్తో పోలిస్తే మరి సెకండ్ ట్రైలర్ ఇంకా బాగుంది అంటూ కూడా మరి అభిప్రాయం వ్యక్తం చేశారట. ప్రస్తుతం దేవర సినిమా థియేటర్ హక్కులను మరీ ఎక్కువ మొత్తానికి అమ్మడం లేదని తెలుస్తోంది. దేవర వర్సెస్ వర సీన్స్ ఉండబోతున్నాయా అనే చర్చ ఇప్పుడు ఎంతో కొనసాగుతుంది. దేవర 1 సినిమా కమర్షియల్ ఫ్యాన్స్ను విందు భోజనంలా ఉండబోతుందని ఇండస్ట్రీ వర్గాల్లో వినిపిస్తుంది. దేవరపై కొంతమంది కావాలని నెగిటివ్ కామెంట్స్ చేస్తుండగా, సినిమా మాత్రం బెస్ట్ అవుట్పుట్ ఖచ్చితంగా అందిస్తుంది అంటూ కూడా తెలియజేస్తున్నారు. ప్రస్తుతం దేవర సినిమా సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారింది. ఎప్పుడెప్పుడు సినిమాను చూస్తామా అంటూ వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు అభిమానులు సైతం. ప్రస్తుతం దేవర సినిమా షూటింగ్ పూర్తయి ఇప్పుడు సినిమా కూడా రాబోతున్న సంగతి మనందరికీ తెలిసిందే. ప్రస్తుతం మరి ట్రైలర్ చూసి అభిమానులు ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు.